కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూలా కర్తవ్యం దైవమాహ్నికం.
ఏమోయ్, ఎక్కడున్నావు?
వస్తున్నాయమ్మా.
ఏందా నడక? అవును, మొన్నటి నుంచి అడుగుదాం అనుకుంటున్నా. ఈ మధ్య తాగినోడికి వెళ్ళే తూల్తా నడుస్తున్నావు, ఏంది తాగుతున్నావా?
లేదు లేదు, వయసు అయిపోయింది కదా.
ఆహా, కిందటి వారం వయసులో ఉన్నావా ఏంది ఈ వారం తూలడానికి? ఆ సరే గాని పిల్లలొచ్చి వారం రోజులు అయిపోయింది, వాళ్ళకేదన్నా వండి పెడదాం గాని వెళ్ళి పిండి వంటలు పద్మని పిలుచుకురా.
లేదా అమ్మా, మన ఆస్తి ఎవరికి ఇవ్వడానికో తేల్చుకోవడానికి పరీక్షలు పెడుతున్నాంగా, అవి తేలిన తర్వాత నీవన్నీ.
అయితే ఓయబ్బో, చాలా పట్టుదల మీద ఉండావే. సరే అట్టాగే గాని,
మరి అలా ఏ పరీక్షలు పెడతావా అమ్మా?
నాకు జ్వరం వచ్చిందని పడుకుంటా, ఎవరు నాకు ఎక్కువ సేవలు చేస్తారో చూద్దాం.
అలాగే ఇప్పుడు వెళ్ళి ఈ సంగతి వాళ్ళకి చెప్పొస్తా.
అలాగే.
Dilu, are you all right?
A
నువ్విలా ఎవరూ చెప్పకపోయినా పనిచేయడం ఏంటా అని ఏదైనా కొత్త స్కీమా?
స్కీమా తొక్క బోర్ కొడుతుంది బావా, ఏం చేయాలో తోచట్లేదు. అయినా ఎన్ని రోజులు ఇలా పల్లెటూళ్ళలో?
వాళ్ళ ఆస్తి రాసి వాళ్ళకి దిలు.
పద బావా వెళ్ళడుగుదాం, ఇస్తే ఇచ్చాడు, లేకపోతే హైదరాబాద్కు వెళ్ళి కోర్టుకెళ్దాం.
ఏ వింటారు ఊరుకో.
మనరాలా, మీ నాయనమ్మకి జ్వరం వచ్చింది.
ఏంటి అయితే ఏం చేయమంటావు?
ఏ అవునా తాతయ్య, మేము వస్తున్నాం పదండి.
అట్టాగే
చూడు దిలు, ఇదే మనకి మంచి అవకాశం, పద.
వస్తా కాని బావా, ఈ ముసలాడి మాట ఏంటి క్లియర్గా వినిపిస్తుంది?
రాత్రి తాగింది ఇంకా దిగుండదులే, ముందు పాప బాబు ఏం చేస్తున్నారో చూద్దాం పద.
అమ్మో, ఎవరో వస్తున్నారు.
ఆయమ్మా.
ఓ నువ్వా? చెప్పావా?
చెప్పాను ఆయమ్మా, అవునా అని కంగారు పడ్డారు.
ఆ
కానీ ఆ మాట అర్థం కావడానికి పాపకు చాలాసేపు పట్టింది.
అవును పాపం, తెలుగు రాదుగా, పైగా నీ మాటలు ఒక పట్టాన అర్థమై చావయ్యే.
ఏమోలే, మొత్తానికి అర్థం చేసుకుంటుందిగా.
ఇప్పుడు మనవరాలు ఏం చేస్తుందో కూతురు ఏం చేస్తుందో చూడాలి.
ఇద్దరు బాగా చేస్తే ఎవరికి మార్కులు ఎక్కువ వేస్తావాయమ్మా?
ఇద్దరికి చెరో మార్కు వేస్తా. అయినా ఇద్దరూ సమానంగా ఎప్పుడు చేయాలోయ్. పాపకేం చేయాలో తెలీదు, ఈ చంటిదానికా తెలివెక్కువ. నాకైతే చంటిదే గెలుస్తుందనిపిస్తుందోయ్.
పాప వయసులో పెద్దది కదా, దానికి ఎవరో తెలుసాయమ్మా?
చూద్దాం, మనలో మనం గింజుకోవడం దేనికి? ఎవరేం చేస్తారో ఎవరు ఎక్కువ మార్కులు తెచ్చుకుంటారో చూద్దాం.
అలాగే
అవును, చెప్పింతసేపైనా ఒక్కళ్ళు రాలేదే.
వస్తూ ఉంటారాయమ్మా.
ఈ టాబ్లెట్ ని ఈ బాబ్ని బేబీ వాళ్ళ కంటే ముందే నేను వెళ్ళి పెద్దమ్మకిచ్చి పెద్దమ్మని ఇంప్రెస్ చేస్తాను. అప్పుడు ప్రాపర్టీ మొత్తం నాకే.
బాబేడి బావా?
ఏమో తెలు, ఆ చేతిలో చూసావా? మరి మనం
వన్ మినిట్ బావా. బల్లి బల్లి,
English English.
Lizard lizard.
Oh God, baby, this is cheating. Give it to me.
కొంచెం వాడండి పాప madam.
Baby, don't do this. ఇవ్వు నాకు.
నేను ఇవ్వను, నాకు దొరికాయి.
Baby, అవి నా tablets. Give it to me.
నేను ఇవ్వనన్నానా? కావాలంటే మీరు వేరే తెచ్చుకోండి.
నా దగ్గర వేరే టాబ్లెట్స్ లేవు. ఇవ్వు నాకు.
నో వే.
Give.
నానమ్మా, నానమ్మా,
Oh, oh my God.
నానమ్మా, నానమ్మా, ఏంటి నానమ్మా నీకు జ్వరం వచ్చిందా? నిజంగానే వచ్చిందా లేదా అబద్ధం చెప్పావా?
అదేంటి అంత మాట అన్నావు? జ్వరం వచ్చిందని ఎవరైనా అబద్ధం చెప్తారా ఏంటి?
ఏమో, పూర్వకాలం వాళ్ళకి జ్వరాలు రావడం కానీ చివరికి జలుబు కూడా చేయదంటారు కదా.
ఏయ్ ఎదవాడు వాక్కు, సీజన్ మారింది కదా.
ఏమో, నానమ్మ కూడా పాప మేడం లాగా అబద్ధం చెప్తున్నారేమో అని.
Shut up. నేనెందుకు బద్దలం చెప్తాను?
ఏంటి
అదే అబద్ధం ఎందుకు చెప్తాను? యాక్చువల్లీ దద్దమ్మ, ఓ సారీ పెద్దమ్మ, ఏం జరిగింది?
ఆ బావా, పాప మేడం పిచ్చివాడు వాగుతారు కానీ నువ్వు వెళ్ళి మనుషులు తీసుకురా.
Oh, shut up. నన్ను మెంటల్ అంటావా? యాక్చువల్లీ పెద్దమ్మ అసలు
బావా నువ్వు వెళ్ళి తొందరగా తీసుకురా మందుందా?
అలాగే దిల్లు.
Oh, shut up, stop it, don't move Giri. నేను అన్ని చెప్పేస్తాను పెద్దమ్మ. అసలు
అబ్బబ్బా పాప మేడం, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. నేను టాబ్లెట్స్ బామ్ పాప దగ్గర లాక్కున్నానని చెప్తే ప్రమాదం. బావా నువ్వు వెళ్ళు.
Giri, stop,
అబ్బా నువ్వు ఉండవే, పేరు పాప అయినంత మాత్రాన చిన్నపిల్లలా చేస్తావేంటి? నువ్వు వెళ్ళరా మనవడా.
మనోడా, నాకు కూడా నీళ్లు తీసురా.
అలాగే.
నానమ్మా నీకు తలపోటుగా ఉందా?
అవునే మనవరాలా,
ఉండండి నానమ్మ పడతాను.
వెయిట్. యాక్చువల్లీ పెద్దమ్మ అసలు
అబ్బబ్బా పాప మేడం, అసలే నానమ్మకి తలపోటు, అదే హెడ్డేక్గా ఉంది, మధ్యలో మీ గోలేంటి?
ఓ నో పెద్దమ్మ.
ఇక్కడ నుంచి వెళ్ళండి.
నువ్వు కాసేపు ఉండవే పాప, తర్వాత చెప్దుగానిలే.
Nandini, I will see your end.
రండి నానమ్మ, మీకు తలకి జండుబాం రాస్తా.
Oh God, ఇప్పుడు టాబ్లెట్స్ బాము చేతిలో లేవు. పెద్దమ్మ దగ్గరికి ఎలా వెళ్ళాలి? షిట్.
Oh God, save me. నాకు క్లెవర్నెస్ ఇవ్వు, బేబీకి లెసన్ చెప్పే కెపాసిటీ ఇవ్వు. పెద్దమ్మ టోటల్ ప్రాపర్టీ మాకే ఇచ్చేలా ల్యాండ్ క్లియర్ చేయి please. And one more thing God, వాళ్ళు మాట్లాడే తెలుగు నాకు అండర్స్టాండ్ అయ్యేలా చూడు, నేను కన్ఫ్యూజ్ కాకుండా చూడు. Please God, save me. Under any circumstances నేనే విన్ కావాలి. That's it. That is your responsibility. Remember please.
కాలు పడుతున్నావు దిల్లు, శబాష్. మొదటి నుంచి ఇంతే అమ్మమ్మ, మనం ఏ పని చెప్పక్కర్లేదు, తర్వాత ఒళ్ళు కూడా పట్టేదిల్లు. తాత ఇది నీకు, అమ్మమ్మ ఇది నీకు, టాబ్లెట్స్ మింగు, ఇవ్వు దిల్లు.
తర్వాత వేసుకుంటాలే అమ్మా, ముందు మంచినీళ్ళు తాగుతాను. ఏమే పాప, పెద్దదానివి, కనీసం ఎలా ఉందని ఒక్కసారి పలకరించావా? చంటి చూడు ఎంత బాగా సేవలు చేస్తుందో.
యాక్చువల్ గా పెద్దమ్మ నిజం ఏంటంటే,
చెప్పండి పాప మేడం, ఈ టాబ్లెట్లు ఈ జండు బామ్ నేనే తెచ్చాను, మధ్యలో ఈ బేబీ లాక్కుంది అని చెప్తారా?
Yeah, that's true.
చూసావా తాత, పసిపిల్లని పట్టుకొని.
ఏంటి పాప నువ్వు కూడా దీంతో పోటీ పడుతున్నావు చిన్నపిల్లగా?
మరే తప్పు కదా పాప. అవును, ఇంట్లో బండెడు చాకరీ ఉంది, చాకరీ చేసే మనుషులు లేరు, ఎలా?
What is చాకిరీ? చాకి చేకోర్. అంటే కాఫీ. ఎస్, నేను తీసుకొస్తాను పెద్దమ్మా.
ఒసే పాప పాప ఏం తీసుకొస్తావు?
కాఫీ.
నేను చాకరీ అంటే ఇది కాఫీ అంటుంది ఏంటారా?
నువ్వు అన్నదే అర్థం కాలేదమ్మమ్మ. పాప మేడం, చాకరీ అంటే వర్క్, వెల్ దగ్గర బట్టలున్నాయి వాష్ చేయాలి అంటుంది.
నీకెందుకులే విశ్రామ, ఇది చేస్తుందిలే.
నేను చేస్తానమ్మా, నేను చేస్తా.
Shut up, నేను చేస్తా. I will do it.
పిచ్చి పాప మేడం, నేను నిజంగానే చేస్తాననుకుంది.
ఐడియా. Oh God, ఇది చాలా కష్టంగా ఉంది. Oh no, God! ఇప్పుడు కరెక్ట్ గా వస్తుంది. Oh no! Oh God! God knows. Babu. అబ్బా.
పెద్దమ్మ శారీ దద్దమ్మైంది.
అప్పుడు రాముడు సీత కోరిన లేడిని తీసుకురావడానికి వెళ్తాడు. అప్పుడు లక్ష్మణుడు ఇంట్లోనే ఉన్నాడు కదా, అతన్ని పంపించొచ్చు కదా.
అన్ని బట్టలు ఉతికేసావా పాపమ్మా?
ఉతికాను పెద్దమ్మ.
నిన్నటిదాకా నిన్ను లోకం తెలియని అమాయకురాలివి అనుకున్నానే, కానీ అమెరికా పిల్లవైనా పనిమంతురాలివే. ఆస్తి ఇచ్చినా జాగ్రత్తగా చూసుకుంటావు. ఏమంటావే మనవరాలా?
ఇంకేమంటాను, ఆస్తకడిచ్చాక.
అవునే పాపమ్మా, అడగడం మర్చిపోయాను, బాబేడి?
బెంగళూరు వెళ్ళాడు పెద్దమ్మ, అట్నుంచి అమెరికా వెళ్తానన్నాడు.
అదేంటే మాట మాత్రం కూడా చెప్పలేదు.
అదే మీరు వద్దంటారని చెప్పలేదు పెద్దమ్మ.
ఎందుకు వెళ్ళాడు పాపమ్మా?
ఏం లేదు పెద్దనాన్న, హార్డ్ వర్క్ చేసి ఎర్న్ చేసింది మన ప్రాపర్టీ, ఫ్రీగా వచ్చింది కాదు అని బిజినెస్ చూసుకోవటానికి అమెరికా వెళ్ళాడు పెద్దనాన్న.
ఆయమ్మా, నీకేమన్నా అర్థమైందా?
నేను చెప్తాను తాతయ్య, మీరు మీ ఆస్తి ఐదు వందల కోట్లు వీళ్ళకిస్తారని అమెరికాలో పొలాలు స్థలాలు చూడ్డానికి వెళ్లారు అంటున్నారు.
No no, that is not right పెద్దనాన్న.
నోరు మీవే, అది అబద్ధం చెప్పుద్దా?
ఇంకా మీ ఇద్దరిలో ఎవరికి ఎక్కువ మార్కులు వచ్చాయో తేలలేదు. ఎవరు నెగ్గితే వారియే కదా. అప్పుడు ఎందుకు పంపావే? తప్పు కాదు.
కరెక్టే కదా పాప మేడం. ఛీ,
ఇదంతా మా మీద ప్రేమతో చేస్తున్నావనుకున్నాను. అప్పుడే ఆస్తంతా వచ్చేసినట్టు మొగుణ్ణి అమెరికా కూడా పంపించేశావా? వెళ్ళు, వెళ్ళవతలకే.
అప్పుడు
A man, what is this? Help చేయమని రిక్వెస్ట్ చేస్తే ఇంకా ఇన్సల్ట్ చేస్తావా? నాకు చాలా ఇరిటేటింగ్ గా ఉంది, ఏడుపు వస్తుంది. I'm going mad, mental వచ్చేలా ఉంది.
బాగా హర్ట్ అయినట్టున్నారు పాప మేడం, ఫ్రస్ట్రేషనా?
No, fire station.
అబ్బో, మీరు కూడా పంచలేస్తున్నారే. సర్లే, మీ సంగతి నాకెందుకు గాని బాబు సార్ ఎక్కడికి వెళ్ళారు?
చెప్పాను కదా బెంగళూరు వెళ్ళాడు అని.
పాప పాప పాప, ఇలా చెప్తే నమ్మేయడానికి మీ కంటికి నేను ఆ ఓల్డ్ పీపుల్ లా కనిపిస్తున్నానా? మర్యాదగా చెప్పండి పాప మేడం, బాబు సార్ని ఎక్కడికి ఎందుకు పంపించారో నాకు తెలియాలి.
నేను చెప్పను.
చెప్పాలి. ఆ
లిసన్ బేబీ, బాబు మళ్ళీ వస్తాడు. వెరీ నెక్స్ట్ మినిట్ మీరిద్దరు హైదరాబాద్ వెళ్తారు. పెద్ద మా ప్రాపర్టీ మొత్తం మాకే రాసిస్తుంది. ఇదే ఫిక్స్.
మీరు ఫిక్స్ అంటే సరిపోతుందా? మేం ఫిక్స్ అవ్వాలిగా.
I'm least bothered.
ఏంటి ఇంత ధీమాగా ఉంది? ఎక్కడికెళ్ళుంటాడు? బతిమాలతో చెప్తుందేమో. పాప మేడం ప్లీజ్, పాప మేడం, బాబు సార్ ఎక్కడికి వెళ్ళారో చెప్పరా ప్లీజ్.
నువ్వు ఎన్ని టైమ్స్ అడిగినా, ఎన్ని వెరైటీస్ గా అడిగినా నేను చెప్పను బేబీ. చెప్పాను కదా, బాబు కమింగ్, మీరిద్దరు గోయింగ్. రిమెంబర్.
నన్ను చూస్తావంటే? దిల్లు వదులు, దిల్లు వదులు, వదులు దిల్లు.
చెప్పరా, చెప్పు. ఆ బాబు గాడు అదే మీ బాబు ఎక్కడికి వెళ్ళాడో చెప్పు.
ఏహే ఆపు, నాకేం తెలుసు, ఇంతటి దానికి చాటుకు తీసుకొచ్చి కొట్టడం ఒకటి.
ఏమోరా, నేను నమ్మడానికి వీల్లేదురా. ఎంతైనా నువ్వు అమ్మ కొడుకువి. మీ అమ్మ బెంగళూరు నుండి బేస్ వాయిస్ లో నాతో చెప్పొద్దని చెప్పుంటుంది. నువ్వేమో సీక్రెట్ లాగా నాతో.
ఆపుతావా? ఇక్కడ అసలు సిగ్నల్సే లేవు. అమ్మ ఫోన్ చేసి ఎలా చెప్తుంది?
మరి ఎక్కడికి వెళ్ళుంటాడు బావా? పైగా ఆ పాప మేడం గొంతులో ఎంత కాన్ఫిడెన్స్ కనిపిస్తుందో చూసావా?
పైగా ఎన్నడూ లేనిది దేవుడి దగ్గరకు వచ్చి మొక్కుంటుంది.
ఆ అన్ని కొత్తగా చేస్తుంది, కానీ మన మీద కోపం మాత్రం పీకల దాకా ఉంది.
అవునవును, ఒకవేళ పాప మేడం చెప్పింది నిజమై ఉంటుందా?
ఒరే హౌలి, ఐదు వందల కోట్లురా. బిర్లా టాటాలే వదులుకోరు, తొక్కల బాబు వదులుతాడా?
మరి ఎక్కడికి వెళ్ళి ఉంటాడంటావు?
అదే బాబా, చాలా సీరియస్ గా థింక్ చేయాలి.
అవును, ఏదో అల్లటప్పగా సిల్లిగా తీసుకోకూడదు.
హలో, సీరియస్ గా తీసుకోవాలంటే అదే. అసలు ఎలా బతుకుతావురా నువ్వు?
నువ్వు ఉన్నావు కదా దిల్లు.
రా చంకనెక్కు నీ పద.
ఏమోయ్, రక్తపోటుగాని ఎక్కువైందా ఏంది అలా తూలుతున్నావు?
ఏం లేదా అమ్మా, వయసు అయిపోయింది కదా.
అదుగో మళ్ళీ అదే పాట పాడుతున్నావు. నీకేదో అయ్యిందోయ్.
మనోడు బర్దాయని మందు తగ్గించమనాలా, లేకపోతే ఆయమ్మ గుర్తుపట్టేస్తుంది.
మాట్లాడోయ్.
ఇదిగో ఆయమ్మ, నాకేం కాలేదు కానీ ఏ మాట కామాట చెప్పుకోవాలా.
ఏంటో?
నీకు జ్వరం వచ్చిందని పాపం పాపమ్మ చేత కాకపోయినా పనులన్నీ చేసింది. మనవరాలేమో ఒళ్ళు లేకుండా రామాయణం భారతం చదివింది. ఇద్దరిలో ఎవరు కలిసినట్టు
నువ్వు చెప్పేది నిజమే గాని పాప బాబుని అమెరికా పంపించింది కదా.
ఆలోచిస్తే తప్పు లేదనిపిస్తుంది. ఆస్తి వస్తే వాళ్ళు ఏం చేస్తారు చెప్పు? వాళ్ళకు కూడా ఊపిరాడద్దా?
అవును, నువ్వు చెప్పింది నిజమే. మన పాపమ్మే కష్టపడింది, అదే నెగ్గినట్టు. రాగానే చెప్తాను.
ఆ పని చెయ్యి.
అదిగో మళ్ళీ దూలావు.
ఏం లేదా అమ్మా, నువ్వు ఆ పనిలో ఉండు.
ఈసారి ఫెయిల్ అవ్వకూడదు. పెద్దమ్మ వెరీ గుడ్ అని చెప్పాలి. యా.
చూడు పాప మేడం ఎంత యాక్టివ్గా పనిచేస్తుందో.
అవును, నువ్వు ఉన్నావు దేనికి? అరే పాప మేడం కాఫీ పెడుతుంది, అంతకంటే ముందు టీ కలిపిద్దామన్న జ్ఞానం లేదా బావ నీకు?
ఏ నాకేం పని?
ఆహా, ఆస్తి వస్తే ఇలాగే అంటావా? దిల్లు నీకు తెలీదు, తెలంగాణలో కొంత సీమాంధ్రలో కొంత ఇన్వెస్ట్ చేద్దామని సొల్లుకబుర్లు చెప్తావుగా.
ఏ అది వేరు ఇది వేరు. ఇప్పుడేంటి ఇవాళ పాప మేడమే గెలుస్తుందని డిసైడ్ అయిపోయావా?
ఈ సీన్ తర్వాత క్లైమాక్స్గా?
అవును.
క్లైమాక్స్ లో గెలుపు నాదే బావా.
హలో, దీని తర్వాత ఇంకో సీన్ లేదు కాబట్టి నీకంత సీన్ లేదు.
సీన్ లేదని నాకు తెలుసు, కానీ నాకు గెలిచే సీనుందని నీకు తెలీదు.
అర్థమయ్యేలా చెప్పు.
చెప్తాగా, ముందు పాప మేడం అమ్మమ్మకి కాఫీ ఇవ్వని, అప్పుడు సినిమా చూపిస్తా.
Hey, what are you doing here? Useless people, get lost.
మనం తిట్టిందిల్లు.
తిట్టని బావా, గెలుపు నాదేగా. పాపం వచ్చే సీన్లో పాపకి మిగిలేది ఏడుపే.
ఎలా?
పద చూపిస్తా.
బేబీ నన్ను ఎంత ఇన్సల్ట్ చేసినా నేనే చాలా హార్డ్ వర్క్ చేశాను. సో పెద్దమ్మ నాకే మార్క్స్ ఇస్తుంది. యా. పెద్దమ్మ, నీ కాఫీ తెచ్చాను, టేక్ it.
మాయమ్మే మా తల్లే, నిజంగా నువ్వు బంగారానివేనే తల్లి. ఇదిగో మనవరాలా, నేను మంచాన పడితే నువ్వేం చేశావు? కూర్చుని ఆ కబురు ఈ కబురు చెప్పావు గాని ఒక్క పనన్నా చేశావా?
నీకు రామాయణం చెప్పాను కదా నానమ్మా.
నువ్వేంటే మాకు చెప్పేది? రామాయణం చెప్పిందట, రామాయణం చెప్పింది. ఈ పాప చూడు ఎంత కష్టపడిందో.
ఆవిడే ఇష్టంగా చేయలేదు, మిమ్మల్ని తిట్టుకుంటూ కష్టపడింది.
అర్థం కావడం లేదే, ఏమంటున్నారు?
చాలే నోరు మూసుకో, అది ఇష్టంగానే చేసింది. అయినా మమ్మల్ని ఎందుకు తిట్టుకుంటుంది? ఏమే పాపమ్మ, నువ్వు మమ్మల్ని తిట్టుకున్నావా?
నో పెద్దమ్మా, నేనెందుకు మిమ్మల్ని తిడతాను?
సరే సరే, ముందు కాఫీ తాగండి.
తాగుతానులేవే, అక్కడికి నువ్వేదో చేసిచ్చినట్టు. ఓర్ నాయనో, ఓర్ దేవుడో, ఏంటే కారం వేశావు? గొంతు మండిపోతుంది.
నో పెద్దమ్మా, నేను దాంట్లో
చాలే నోర్మి, వెళ్ళవతలకి వెళ్ళో. ఒరే మనోడా, వెళ్ళి మంచినీళ్ళు పట్టరా, మంచినీళ్ళు.
అలాగే అమ్మమ్మ.
కారెందుకు కలిపా పాపమ్మా?
ఆ ఇంకోసారి పని చెప్పొద్దని ఇప్పుడు అర్థమైందిగా. ఓ పాపమ్మా పాపమ్మా అంటూ నెత్తి నెక్కించుకున్నారు కదా.
నో పాప, ఓ సారీ, నో పెద్దమ్మా.
నువ్వు నోరు మూసుకో, వెళ్ళిక్కడి నుంచి వెళ్ళు.
నేనే కలిపాను.
నానమ్మా.
హలో అక్క, బేబీ నన్ను చాలా ఇన్సల్ట్ చేసింది. నేను చాలా హర్ట్ అయ్యాను. బాబు లేడు కదా, దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుని నన్ను.
అర్థమైంది. నువ్వు పని చెయ్యి.
చెప్పక్క.
నేను రేపు ఒకళ్ళని నీకు తోడుగా పంపిస్తాను. వాళ్ళు నిన్ను గైడ్ చేసి ఆ నందిని ఆస్తి రానివ్వకుండా చేస్తారు. ఓకే?
ఓకే, thank you అక్క. ఎప్పుడు వస్తారక్క?
రేపే, రేపు మార్నింగ్ వచ్చేస్తారు. Don't worry, ఓకేనా?
Okay, bye. ఎవరు వస్తారో ఎప్పుడు వస్తారో. ఓ గాడ్.